మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సర్వైకల్ క్యాన్సర్ అంటామే, దీన్ని పరీక్ష చేయించుకోవాలంటే మన హాస్పిటల్స్లో 2000 దగ్గర నుంచి 5000 దాకా ఖర్చు అవుతుంది. తన ఆరోగ్యం కోసం అసలు పైసలే ఖర్చు పెట్టే అలవాటు లేని మహిళ ఇంత పైసలు ఎందుకు ఖర్చు పెట్టాలి? బట్టల కోసం ఖర్చు పెడతారు అనుకోండి, బంగారం కోసం ఖర్చు పెడతారు అనుకోండి, కానీ ఆరోగ్యం కోసం ఖర్చు పెట్టరు. అందుకోసమని మహిళ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం అనేటటువంటిది మిగతా కుటుంబానికి, సమాజానికి కూడా బాధ్యత. సరే, అది మిగతా వాళ్ళు చేస్తారో చేయరో, మనమైతే చేద్దాము అని మన వికాస తరంగిణి మహిళలనే ప్రేరేపించి, ఇప్పుడు మీ నర్సీపట్నం ఉందనుకోండి, మీ ఊళ్ళో ఉండేటటువంటి ఓ 20-30 మంది మహిళలు కాస్త శ్రద్ధ కలిగిన వాళ్ళు ముందుకు రాగలిగితే మీకే శిక్షణ ఇచ్చి ఏం చేయాలి, ఎలా చేయాలి, కావలసిన పరికరాలు మీకే ఇచ్చి మీరే మీ ప్రాంతపు మహిళల ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూడగలిగే వ్యక్తులు అవుతారు. ఇది మంచిదే చెడ్డదా? ఏమ్మా, మహిళల ఆరోగ్యాన్ని ఎవరు చూడాలి? మహిళలా పురుషుల? మన ఆరోగ్యం ఎవరి చేతుల్లో ఉంటుంది? అయ్యో రేపొద్దున నన్ను ఆయన చూడలేదండి, ఈయన చూడలేదండి, గవర్నమెంట్ చూడలేదండి, మరొకళ్ళు చూడలేదండి. Nobody looks after us. మన గురించి ఎవరో పట్టించుకుంటారు అని అనుకోవడం తప్పు. మన ఆరోగ్యాన్ని జాగ్రత్తగా పెట్టుకోవాల్సిన బాధ్యత ఎవరిది? మనదే. అందుకే మహిళల్లోనే కొంతమంది ముందుకు రావాలి. దీనికేం పెద్ద చదువులు అక్కర్లేదు, శ్రద్ధ ఉంటే చాలు. శిక్షణ కూడా పెద్ద నెలల తరబడి ఏళ్ల తరబడి కాదు, 5 రోజులు తీసుకుంటే సరిపోతుంది. మన ఊరికి మన ప్రాంతానికి మనమే ఎంతో ఉపకారం చేయగలిగిన వాళ్ళం అవుతాము. అందుకే అయ్యన్న పాత్రుడు గారితో కాదు, పద్మావతి గారితో చెప్తాను. ఎందుకంటే ఆవిడికి చెప్తే ఆవిడికి కొంచెం గట్టిగా చేయించేటటువంటి శ్రద్ధ ఉంటుంది. మీ ప్రాంతంలో తల్లి ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్క మహిళా టీముని ఏర్పాటు చేయండి. వాళ్ళందరికీ కావాల్సిన ట్రైనింగ్ మనం ఇప్పిద్దాం. మీ ఈ ప్రాంతంలో అలాగ ట్రైనింగ్ తీసుకున్నటువంటి వాళ్ళు మన విశాఖపట్నంలో ఉన్నారు చాలామంది. ఇటు పక్కన మన తూర్పు గోదావరి జిల్లాలో ఉన్నారు.
కాకినాడలో ఉన్నారు, శ్రీకాకుళంలో ఉన్నారు, అన్ని చోట్ల ఉన్నారు. వాళ్ళు ఎవరినైనా వచ్చి మీ దగ్గరికి మీతో పాటు కొన్ని క్యాంపులు జరిపించి అనుభవం మన వాళ్ళకి చక్కగా కలిగి మన వాళ్ళే స్వతంత్రంగా చేసుకోగలిగేట్టుగా మనం చేయొచ్చు. ఇది మహిళా ఆరోగ్య దృష్ట్యా మన దేశానికి చాలా అవసరం. అయితే ఇందులో 2 పరీక్షలు చేయాలి. మొట్టమొదట ఒకసారి పరీక్ష చేసి ఏదైనా సమస్య అనిపిస్తే మందు ఇవ్వాలి. ఆ ఇచ్చిన మందు పనిచేసిందో లేదో మనకి ఎట్లా తెలిసేది అంటే 10 రోజుల తర్వాత మళ్ళీ వచ్చి వాళ్ళు పరీక్ష చేయించుకోవాలి. అప్పుడు మనం ఇచ్చిన మందు పనిచేసిందో లేదో తెలుస్తుంది. కానీ రారండి, అసలు మొదటి పరీక్షకే రారు. వచ్చిన వాళ్ళు రెండో పరీక్షకి ఎందుకు రాలేదమ్మా అని తగ్గిన తర్వాత కూడా మీకు చెప్పాలనా అని అడుగుతారే. అంటే చెప్పాలి, మనకి తెలియాలి కదా. ఈ రెండవసారి పరీక్షకి వాళ్ళని మళ్ళీ తేవాలి అంటే అంగన్వాడీ టీచర్స్ సహాయం మనకు కావాలి. ఎందుకంటే ప్రతి 1000 మంది మహిళల మీద ఒక్కొక్క అంగన్వాడీ వర్కర్కి హోల్డ్ ఉంటుంది వాళ్ళకి. కనుక ఈ అంగన్వాడీ వాళ్ళు కనుక వీళ్ళతో కలిస్తే వాళ్ళు ఆ మందు తీసుకున్న వాళ్ళు మళ్ళీ వచ్చి పరీక్ష చేయించి, ఎస్ నీకు బాగుంది, ఇంకా నీకు ఈసారి చెక్ చేస్తే ఓ ఏడాది దాకా నీకేం ప్రమాదం లేదు, లేదు ఒకవేళ సమస్య ఉందంటే ఎక్కడ ఎలా ట్రీట్మెంట్ ఇప్పించు, ఇలా తీసుకోవాలి, లేకపోతే కనీసం అవగాహన కలిగించగలుగుతాం. మహిళ ఆరోగ్యం సమాజానికి వెన్నెముక. మహిళ ఆరోగ్యంగా ఉంటేనే ఊరు ఆరోగ్యం, కుటుంబం ఆరోగ్యం, దేశం ఆరోగ్యం, భర్త గారికి కూడా. అంచేత మహిళా ఆరోగ్యం అనేటటువంటిది ఒక ప్రధాన కార్యక్రమంగా తీసుకుని మనం చేస్తున్నాం. 2010లో ఇది మనం ప్రారంభం చేశాం. 2016 దాకా మేము సుమారు ఒక 12 లక్షల మందికి చేసాం.
మంచి సూచన చేశారు. మీరు రావడమే మా అదృష్టం. దాంతోపాటు సూచన చేసి ఆ బాధ్యత నా సతీమణికి అప్పచెప్పారు. సతీమణికి అప్పచెప్పింటే నేను సగ భాగమైన దాంట్లోనే. అందులోకి మీ దయ వల్ల, పెద్దల దయ వల్ల ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నాను నేను. మీరు ఇచ్చిన సూచన నాకు బాగా నచ్చింది, మంచిది. నేను తప్పనిసరిగా ప్రభుత్వ పెద్దలతో, ముఖ్యమంత్రితో మాట్లాడి అంగన్వాడీ టీచర్స్ని మహిళలు కంబైన్ చేసి మీరు తెలంగాణలో ఏ విధంగా ప్రోగ్రాం సక్సెస్ చేశారో దానికోసం నేను మనస్ఫూర్తిగా ప్రయత్నం చేస్తామని చెప్పి మా ఆవిడ నేను కూడా మీకు మనస్ఫూర్తిగా.
రెండోది ఏంటంటే, వచ్చే నెల 15వ తారీఖు నుంచి అసెంబ్లీలో ఉంది, అసెంబ్లీ ఉంది నాకు, నేనే దానికి స్పీకర్ ఉన్నాను కాబట్టి ఈ పాయింట్ అసెంబ్లీలో కూడా సుదీర్ఘ చర్చించే ఏర్పాటు చేస్తాను. ఎందుకంటే అసెంబ్లీ చర్చిస్తే ప్రజలందరికీ కూడా అవగాహన వస్తుంది. తప్పనిసరిగా ఏమన్నా అనుమానం ఏమైనా తేడా పడాలి వస్తే మీ సలహా తీసుకొని, మన వికాస తరంగాని వాళ్ళ సలహా తీసుకొని వాళ్ళతో పాటు మేము కూడా ఫాలో అవుతామని చెప్పి మనం చేస్తాను. ఇంకొక విషయం ఏంటంటే, ఒక విషయం మొన్న ఒక మీటింగ్లో మాట్లాడాను స్వామి, ఒక సబ్జెక్ట్ మీద. కొంతమంది బాగా మాట్లాడేవాళ్ళని ప్రశంసలు ఇచ్చారు, కొంతమంది ఏమన్నారంటే అలాగే ఎందుకు మాట్లాడావు అన్నారు. ఏంటి ఆ సబ్జెక్ట్ మీరు చెప్పాలి మరి, తప్పు రైట్. నాకైతే ఒక మహిళా మీటింగ్ అయింది అనకాపల్లిలో, నన్ను పిలిచారు. పిలిస్తే ఏమన్నానంటే మాట్లాడుతూ మహిళల గురించి మాట్లాడుతూ మహిళలు ముందుకు రావాలి అని చెప్పుకుంటూ మా ధోరణిలో లాస్ట్లో మాట అన్నాను స్వామి, మగవాళ్ళకి భగవంతుడి ఆశీర్వాదం ఉంటే భార్య కంటే భర్త ముందు చచ్చిపోవాలన్నాను. ఎందుకన్నాను కూడా చెప్తానండి. రేపు భార్య లేకపోతే ముసలితనంలో భర్తను చూసేవాళ్ళు దిక్కెక్కడ ఉన్నారు చెప్పండి. అందుకే పెద్దలు కూడా ఆ రోజు పెళ్లి చేసుకున్నప్పుడు భార్య వయసు చిన్న వయసు పెట్టి భర్త వయసు పెద్ద వయసు పెట్టారు. అంటే నేను అనుకున్నా సార్, నేను సామాన్యుడు, నేను
కానీ వాళ్ళు ముందు పోవాలి, వాళ్ళు ముందు మేము.
అది కాదు, మీరు అనకూడదు, మీరు ఎలాంటి పెద్దలానికి అందరూ ఆశీర్వాదం కావాలి. అంటే నేనేమన్నానంటే ఆ వయసులో భర్త వయసులో మంచం మీద పడుకుంటే ట్యాబ్లెట్ ఇవ్వడం కానీ ఏం చేసినా భార్య లేకపోతే ఎవరు చేస్తారు? అంటే ఆ ద్వారంలో అన్నాను తప్పించి వేరే ద్వారంలో అనలే. అంటే మీరు ఇచ్చిన బాధ్యత వహిస్తామండి తప్పనిసరిగా. మీతో కాంటాక్ట్లో ఉండి మన సంస్థతోటి కాంటాక్ట్లో ఉండి ఈ ఆపరేషన్ చెకప్ చేసుకున్న కార్డు ఎవరి దగ్గర ఉందో వాళ్ళకే ప్రభుత్వం తాలూకు పథకాలు వస్తాయి, లేకపోతే రావు అని చెప్పారు. అప్పుడు కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది. ఏదైతే మీరు అనుకుంటున్నారో అది విజయవంతం అవడానికి ఒక దోషం జరుగుతుంది. నాకు.